హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. మేము విజయవాడ టూర్ వెళ్ళినప్పుడు, అంటే విజయవాడ వెళ్తూ వెళ్తూ Tripuranthakam చూసుకున్నామండి. దారిలో వస్తుంది మనకు. కుంట దాటిన తర్వాత కుంట నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో Tripuranthakam శివాలయం ఉంటుందండి. ఇక్కడనే బాల త్రిపుర సుందరి దేవి టెంపుల్, అమ్మవారిది కూడా టెంపుల్ ఉంటుంది. ఇదైతే కొండపైన శివాలయము Tripuranthakam అండి. చాలా బాగుంది, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ శివాలయం ఉందండి. ఈ శివాలయం మనకు చాలా బాగా నచ్చుతుంది ఎవరికైనా. పైన కొండపైన చాలా ప్రశాంతంగా ఉంటుంది శివాలయం అయితే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ శివాలయము. అంటే మనము Tripuranthakam ఊర్లో నుంచి లోపలికి రావాలా, ఒక 3 కిలోమీటర్స్ అంతే కొండపైన ఉంటుందండి దారి. కొండపైన శివుని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి దిగిన తర్వాత 1 కిలోమీటర్లు పోతే లెఫ్ట్ సైడ్లో బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఇది స్వయంభూ టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అని కూడా చెప్తారు. అది ఇంకా చూడదగ్గ ప్రదేశం అండి. మనము అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది వచ్చేసి మనకు కొండపైన శివాలయం అండి. ఇది ఈ శివాలయం కూడా చాలా పవర్ఫుల్ మహిమగల శివాలయము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే మనకు. తర్వాత మా పాప నేను డ్రైవింగ్ చేయడం చూసి నేను సీట్లో కూర్చుంటా అని మా చిన్న పాప నేను ఎట్లయితే డ్రైవింగ్ చేస్తుంటానో చూసి దాన్ని బట్టి అన్ని పాటలు తిప్పుతుంటుందండి. ఇట్లా కార్లో ముందర కూర్చొని స్టీరింగ్ పట్టుకొని తిప్పుతుంది, గేర్ వేస్తుంది, తర్వాత తాళం తిప్పడానికి పోతుంది. చూడండి ఎలా తిప్పుతుందో మా చిన్న పాప సుహారిక. డ్రైవింగ్ ఇప్పుడే చేస్తుందంట. ఇది లోపలండి శివాలయం లోపల మనం ఇది ఎంట్రన్స్ ఇక్కడ ఎదురుగా లోపల పోయి లోపలైతే వీడియో తీయనేలేదండి, మనం బయట ఒకటి వీడియో తీసాము. చాలా మహిమగల టెంపుల్ అండి ఈ శివాలయం అయితే మనకు. ఇది వచ్చేసి బయట శివాలయం చుట్టూరా నేను వీడియో తీశానండి. చూడండి ఎలా ఉందో టెంపుల్ అయితే, చాలా బాగుందండి టెంపుల్ అయితే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి ఈ టెంపుల్ అయితే మనకు చాలా బాగుంది. Om namah shivaya, Hara Hara Mahadev, Sambo Shankara. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్, చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇది చాలా పురాతనమైనది పాత టెంపుల్ శివాలయం అండి. ఇది Tripuranthakam లో ఉంటుంది.
మనం ఇలాగే ముందుకు వెళ్తే మనకు ఇప్పుడు వినాయకుడు వస్తాడండి. ఇలా ఈ మండపంలో వినాయక స్వామి ఉంటారు. ఇలా వినాయకుడిని దర్శనం చేసుకొని అలాగే ముందుకు వెళ్ళిపోవాలి. అదో వినాయకుడి స్వామి టెంపుల్ అండి ఇది. అంటే మనకు గణేశుడు ఉంటాడు ఇక్కడ. జై గణేష, గం గణపతయే నమః. చూడండి టెంపుల్ ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్ అయితే. ఇది చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ అయితే. Om namah shivaya, Hara Hara Mahadev, Sambo Shankara. ఇది మొత్తం back side temple back side అండి. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా లోపలికి రావాలా. ఇక్కడ కూడా ఒక శివాలయం ఉందండి, నందీశ్వరుడు. Om namah shivaya, Hara Hara Mahadev, Sambo Shankara. ఎలా ఉందో చూడండి శివాలయం, Siva ఎలా ఉన్నాడో. Om namah shivaya. చాలా ప్రశాంతంగా ఉందండి టెంపుల్ అయితే. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation అండి. Thank you very much. ఇది మనకు టెంపుల్ గుడి ముందర ధ్వజస్తంభం అండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్ అయితే, చాలా బాగుందండి టెంపుల్. ఇది Tripuranthakam మనకు కుంట నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మనం దోర్నాల వచ్చిన తర్వాత దోర్నాల నుంచి Tripuranthakam రావాలా. Tripuranthakam అంటే దోర్నాల నుంచి కుంటకు వచ్చిన తర్వాత కుంట నుంచి Tripuranthakam రావాలా. మా పిల్లలండి, నా భార్య, మా పిల్లలు గుళ్ళో నుంచి దర్శనం చేసుకుని అందరూ బయటికి వస్తున్నారు. అప్పుడు ఈ వీడియో తీశానండి. చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ అయితే ఎలా ఉందో మా పాప చెప్తుంది. చాలా ప్రశాంతంగా అనిపించిందండి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత. ఇక్కడ శ్రీ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారు, కుమారస్వామి టెంపుల్ ముందర వచ్చేసి హనుమాన్ ఉంటాడండి ఇక్కడ. జై హనుమాన్.